బీపీ మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో గత నలభై సంవత్సరాలుగా ఉద్యమాలు నడుస్తున్నప్పటికీ కూడా మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేయడంలో గతంలో ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అత్యధిక సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, బీపీ మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేయడంలో మాత్రం పూర్తిగా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఉన్నాయి. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా ప్రభుత్వం బీపీ మండల్ కమిషన్ వేయడం జరిగింది. ఆ దేశవ్యాప్తంగా పర్యటించి బీసీలకు సంబంధించినటువంటి అంశాల మీద అధ్యయనం చేసి పంతొమ్మిది వందల ఎనభైలో నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక నలభై రెండు సిఫార్సులతో కూడినటువంటి నివేదికను అప్పటి జనతా ప్రభుత్వానికి నివేదిక ఇస్తే ఇప్పటి వరకు నలభై రెండు సిఫార్సుల నుంచి కేవలం ఒకే ఒక సిఫార్సును మాత్రమే మరి అమలు చేయడం జరిగింది. అది కూడా పూర్తి స్థాయిలో మరి అమలుగా అమలు అమలు కావడం లేదు. ఈ విద్యా ఉద్యోగాల్లో బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలు చేయని చెప్పి మండల్ కమిషన్ నివేదిక ఇస్తే కేంద్రంలో పదకొండు శాతం అవుతుంది, ఈ రాష్ట్రంలో తొమ్మిది శాతం తొమ్మిది శాతం మాత్రమే మరి ఇంప్లిమెంట్ అవుతుంది. దీన్ని మరి జాతీయ బీసీ హక్కుల పోరాట సమితిగా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా బీసీలకు ఏదైతే నలభై రెండు అంశాలతో కూడినటువంటి సిఫార్సులు ఉన్నాయో అవి పూర్తిగా అమలు చేయాలి. అమలు చేయాల్సినటువంటి బాధ్యత బీజేపీ ఎంతైనా ఉన్నదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. బీజేపీ ఏమో బీసీల పక్షపాతం అని చెప్పి చెప్పుతా ఉన్నది. మరి కనీసం ఇప్పుడు జరగ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని కూడా తాను మేనిఫెస్టోలో పెట్టినటువంటి దాఖలాలు లేకపోవడం అంటే ఇది పూర్తిగా బీసీలపై కుట్ర, వివక్షగా భావిస్తూ ఉన్నాం. బీపీ మండల కమిషన్ సిఫార్సులో మరి బీసీ ఉద్యోగులకు పదోన్నతిలో రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి, బీసీ కులగణన చేయాలని చెప్పి, బీసీలకు జనాభా ప్రాతిపదికన అవకాశాలు కల్పించాలని చెప్పి ఇలా ఇలాంటి అనేక అంశాలతో కూడినటువంటి నివేదిక ఇస్తే ఇప్పటి వరకు మరి గతంలో పాలించిన ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, బీసీలకు సంబంధించిన ఒక సిఫార్సు కూడా అమలు చేయకపోవడం అంటే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో, ఏ పార్టీ అయితే మరి అధికారం చేపడుతుందో ఆ పార్టీ ఈ బీసీ బీపీ మండల్ కమిషన్ సిఫార్సులు పూర్తిగా అమలు చేసేటువంటి పార్టీలకి బీసీ సమాజం అండగా ఉంటుంది. లేని పక్షంలో ఏ ఏ పార్టీ అయితే ఈ అంశాలను మరి అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేరుస్తామని చెప్పి హామీ ఇస్తుందో ఆ పార్టీకే బీసీ సమాజం అండగా ఉంటుంది. లేని పక్షంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ పార్టీలకు బీసీ సమాజం తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.